Welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుపై ఉప ముఖ్యమంత్రి pavan kalyan పొగడ్తలు చాలా అతిగా మారుతున్నాయని విశ్లేషకులు అంటున్నారు. వీటి వెనుక ఉన్న నిజాయితీ ఎంత, వ్యూహం ఎంత అన్నది ఇప్పుడు రాజకీయ వర్గాల చర్చ. చంద్రబాబు ఈ ఐదేళ్లు మాత్రమే కాకుండా మరో పదేళ్ల పాటు సీఎంగా కొనసాగాలన్నది పవన్ పొగడ్తల్లో ఒకటి. అంటే cm కావాలన్న ఆకాంక్ష తనకు లేదని చెప్పకనే చెప్పాడు ఆయన. ఇంకోలా చూస్తూ lokesh cm కాకూడదన్న ఆలోచనతో పవన్ ఈ మాట అన్నారేమో అనే చర్చ కూడా నడుస్తుందట. ఈ ప్రకటనతో పవన్ cm పదవిపై ఆశ వదులుకున్నారని సందేశము తన సామాజిక వర్గమైన కాపులకు పంపినట్లు కనిపిస్తోంది. అయితే కాపుల్లో ఒక్కరైనా ముఖ్యమంత్రి కావాలన్నది వారి చిరకాల ఆకాంక్ష. అంతకుముందు మెగాస్టార్ చిరంజీవి ద్వారా ఆ కోరిక తీరుతుందని వారు ఆశించిన ఫలితం లేకుండా పోయింది. ప్రజారాజ్యం పార్టీని ఆయన కాంగ్రెస్లో విలీనం చేసేశారు. కేంద్రంలో కొంతకాలం పాటు మంత్రి పదవి అనుభవించారు. ఆ తర్వాత pavan kalyan జనసేన పార్టీ పేరుతో కొత్త పార్టీ పెట్టి తొలుత టీడీపీకి, ఆ తర్వాత వామపక్షాలు, బీఎస్సీలతో జట్టు కట్టి పోటీ చేశారు. అప్పట్లో పవన్ ఎక్కడికి వెళ్ళినా అభిమానులు, ముఖ్యంగా కాపు సామాజిక వర్గ యువత cm cm అంటూ నినాదాలు చేసేది. దానికి ఆయన కూడా సంబరపడుతూ ఉండేవాడు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోవటం, పార్టీ ఒక్క సీటుకే పరిమితం అయిపోయాయి. ఆ వెంటనే పవన్ ప్లేటు మార్చి బతిమలాడుకుని మరీ మళ్ళీ బీజేపీతో జతకట్టారు. ఆ ఎన్నికల్లో టీడీపీ కూడా ఓటమి పాలవడంతో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీకి దూరంగా ఉంటే వచ్చే ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు వ్యూహాత్మకంగా పవన్ను ముందు పవన్ను ముందుగా బీజేపీ ఆధ్వర్యంలోని ఎన్డీఏలోకి ప్రవేశింపచేసి తన తరపున రాయబారం చేసేందుకు ఏర్పాటు చేసుకున్నారని అంటూ ఉంటారు. ఆ తర్వాత కాలంలో పవన్ను చంద్రబాబు తన వెంట తిప్పుకున్నారు. చివరికి స్కిల్ స్కామ్లో చంద్రబాబు అరెస్ట్ అయిన సమయంలో పవన్ ఆయన్ను పరామర్శించడానికి వెళ్ళి పొత్తులపై మాట్లాడారు. అప్పటికే pavan kalyan ఒక భయం పట్టుకుంది. ఏంటంటే తాను టీడీపీతో పొట్టు పొత్తు అనేది పెట్టుకోకపోతే మళ్ళీ ఓడిపోతానేమోనని ఆయన సందేహించారు. pavan kalyan జనసేన మద్దతు లేనిదే టీడీపీ అధికారంలోకి రాలేదని చంద్రబాబు కూడా భావించారు. ఎన్నికల కమిషన్ తమకు అనుకూలంగా పనిచేయాలంటే కేంద్రంలోని బీజేపీతో స్నేహం అవసరమని మొత్తం మీద కింద మీద పడి ఆ పార్టీని ఒప్పించారు. నిజానికి జనసేనతో కలిసి కూటమిగా పోటీ చేయడం ద్వారా ఏపీలో తమ బలాన్ని పెంచుకోవచ్చని బీజేపీ అనుకుంది. పవన్ను cm అభ్యర్థిగా కూడా బీజేపీ కేంద్ర నేతలు కొందరు ప్రచారం చేశారు. టీడీపీతో పొత్తు చర్చల సమయంలో పవన్కు ముఖ్యమంత్రి పదవిని ప్రతిపాదించి రెండేళ్ల పాటు అవకాశం ఇవ్వాలని బీజేపీ సూచించింది.
అలాగే సీట్ల పంపిణీ టీడీపీకి సగం, జనసేన బీజేపీకి సగంగా జరగాలని బీజేపీ పెద్దలు అభిప్రాయపడినా పవన్ దానికి కూడా పట్టుబట్టకుండా జారిపోయారు. pavan kalyan అసలు తాను గెలుస్తానో లేదో అన్న భయంతో షరతులు లేకుండా టీడీపీతో పొత్తుకు ముందుకు వెళ్లారన్నది ఎక్కువ మంది అభిప్రాయంగా ఉంది. బీజేపీని కూడా ఒప్పించారు. ఈవీఎంల మేనేజ్మెంటా లేక ప్రజలు ఓట్లు వేశారా అనే దానిపై ఎవరి అభిప్రాయాలు వారికి ఉన్నప్పటికీ ఎన్నికల్లో గెలిచి చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. పవన్ ఉప ముఖ్యమంత్రి పదవితో సంతృప్తి చెందారు. ఆ తర్వాత ఎన్ని అరాచకాలు జరుగుతున్నా, మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నా పవన్ తొలుత నోరు మెదపలేదు. కారణం తెలియదు కానీ సడన్గా ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని బూతులు తిడుతున్నారన్న వాస్తవాన్ని పవన్ ప్రకటించారు. అది మనం చూసాం. ఆ సందర్భంగా హోంమంత్రి అనిత సమర్థతను ప్రశ్నిస్తూ తానే హోంమంత్రి అవుతానని హెచ్చరించారు. అది ప్రభుత్వ ప్రతిష్టతను దెబ్బతీసిందని చెప్పచ్చు. ఆ మీదట చంద్రబాబు ఏం చెప్పారో కానీ వెంటనే స్వరం మార్చి మహిళలపై దాడులు, హత్యలు, అత్యాచారాల గురించి కాకుండా సోషల్ మీడియాలో అసభ్య పోస్టింగ్లపై దారి మళ్లించడం జరిగింది. పోలీసుల ద్వారా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా యాక్టివిటీస్లపై దాడులు చేయిస్తున్నారు. ఇక టీడీపీ జనసేన ఇచ్చిన సంయుక్త ఎన్నికల ప్రణాళికలోని సూపర్ సిక్స్ తదితర అంశాల జోలికి వెళ్లకుండా ప్రభుత్వం బాగా పనిచేస్తోందని ప్రచారం ఆరంభించారు. అదే సందర్భంలో చంద్రబాబు అనుభవం అంటూ పవన్ తెగ పొగుడుతూ ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలు నిజంగానే అమలు చేస్తుంటే ప్రశంసించవచ్చు. నిత్యం అబద్ధాలు చెబుతూ కాలం గడుపుతున్న కూటమి ప్రభుత్వం ఏం సాధించిందో చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఉంది. ఈ తరుణంలో చంద్రబాబు మరో పదేళ్లు సీఎంగా ఉండాలని పవన్ అనటంలో ఆంతర్యం ఏమిటి అన్నది ఆసక్తికరంగా ఉంది. ఇప్పటికే ఆయన సనాతన ధర్మం అంటూ బీజేపీ ఎజెండా ప్రచారం రాజకీయం చేస్తూ మరోవైపు చంద్రబాబును పొగడటం ద్వారా టీడీపీతో సత్సంబంధాలు ఉంచుకునేలా జాగ్రత్త పడుతూ ఉన్నారు. సినీ నటుడు కూడా అయిన pavan kalyan గ్లామర్ను ఉపయోగించుకుని ఏపీలో ఎదగాలని బీజేపీ భావనగా ఉందని అంటున్నారు. భవిష్యత్తులో టీడీపీతో తేడా వస్తే ఈ వ్యూహంతో బీజేపీ వెళ్ళవచ్చని కొందరి అనుమానం. ఈలోగా చంద్రబాబుతో గొడవ లేకుండా పవన్ పొగుడుతూ ఉండవచ్చు. మరో విషయం ఏంటంటే చంద్రబాబు కుమారుడు lokesh cm స్థానంలో ఎప్పుడు కూర్చుంటారా అని lokesh అభిమానులు ఎదురు చూస్తున్నారని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. ఆయన అమెరికా వెళ్ళి వచ్చిన సందర్భంగా టీడీపీకి చెందిన పద్దెనిమిది మంది మంత్రులు స్వాగతం చెప్పడమే దీనికి నిదర్శనంగా భావిస్తున్నారు. కుటుంబ పరంగా లోకేష్కు cm పదవి సాధ్యమైనంత త్వరగా కట్టబెట్టాలన్న ఒత్తిడి కూడా ఉందని ప్రచారం జరుగుతుంది. ఒకవేళ లోకేష్కు cm పదవి అప్పగిస్తే పవన్ ఆయన కేబినెట్లో ఉంటారా లేదా అన్నది చెప్పలేం. పవన్ కళ్యాణ్కు అది పెద్ద సమస్య కాదని, ఆయన పదవికి అలవాటు పడ్డాక దానిని వదులుకోలేరన్నది మరికొంతమంది వాదన. అయితే బీజేపీతో స్నేహం నడుపుతున్న పవన్ వ్యూహాత్మకంగా లోకేష్కు cm పదవి ఈ టర్మ్లో రాకుండా చూడటానికే ఈ ప్రకటన చేశారా అన్నది చర్చనీయాంశంగా మారింది ఇప్పుడు. అంతేకాకుండా పదేళ్ల పాటు చంద్రబాబే సీఎంగా ఉండాలని అన్నారంటే ఆ పదవి తనకే కాకుండా lokesh కూడా రాదని చెప్పడమే అవుతుంది. ఇది ఒక రకంగా చంద్రబాబుకు కూడా కొంత ప్రయోజనకరం కావచ్చు. లోకేష్ను ఈ టర్మ్లో సీఎంగా చేస్తే పవన్ ఒప్పుకోరని, ఆయన పొత్తు వీడిపోయే వీడిపోతే ఒకవేళ టీడీపీకి ఇబ్బంది జరుగుతుందని కుటుంబానికి నచ్చజెప్పడానికి ఇది ఉపయోగపడవచ్చని మరో అభిప్రాయం కూడా వెల్లడిస్తున్నారు విశ్లేషకులు. ఇక్కడ ఒక సంగతి మనం గమనించాలి. ప్రస్తుతం డెబ్బై నాలుగేళ్ల వయసులో ఉన్న చంద్రబాబు ఈ టర్మ్ పూర్తి అయ్యేసరికి డెబ్బై తొమ్మిది ఏళ్లకు చేరుతారు. ఆ తర్వాత పదేళ్ళు అంటే ఎనభై తొమ్మిది ఏళ్ళు వస్తాయి. వచ్చే టర్మ్లో తిరిగి కూటమి గెలుస్తుందా లేదా అన్నది వేరే విషయం. ఆ పరిస్థితి ఎలా ఉన్నా తొంభై ఏళ్ళు వచ్చే వరకు చంద్రబాబు సీఎంగా ఉండాలని పవన్ అంటున్నారంటే అది ముఖస్థుతి కోసం lokesh cm కాకుండా అడ్డుకోవడానికి కావచ్చన్నది జనసేనలో జరుగుతున్న చర్చ. నిజానికి ఇప్పుడు ప్రభుత్వంలో lokesh మాటే నడుస్తుందని, మంత్రులు ఎవరు ఏమీ చేయడానికి లేదని అంటున్నారు. చివరికి pavan kalyan శాఖలకు సంబంధించి కొన్ని నిర్ణయాలు lokesh ద్వారానే జరుగుతున్నాయని అంటున్నారు. లోకేష్ను నేరుగా ఎదిరించే ధైర్యం పవన్ ప్రస్తుతం చేయడం లేదని చెబుతున్నారు. కొంతమంది రిటైర్డ్ పోలీసు ఉన్నతాధికారులను ఒక టీంగా పెట్టుకుని lokesh ఆధ్వర్యంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు జరుపుతున్నారని వైఎస్ఆర్సీపీ విమర్శిస్తుంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ఒకరినొకరు పొగుడుకుంటూ కాలం గడుపుతుంటే అసలు పెత్తనమంతా lokesh చేస్తున్నారన్నది సచివాలయ వర్గాల సమాచారం. ఈ నేపథ్యంలో pavan kalyan నిస్సహాయ స్థితిలోనో లేక వ్యూహాత్మకంగానో lokesh cm కాకుండా అడ్డుపడే లక్ష్యంతో ఈ ప్రకటన చేశారేమో అన్న విశ్లేషణలు సోషల్ మీడియా కూడా విస్తారంగా వస్తున్నాయి. రాజకీయాల్లో అతిగా పొగిడితే కూడా పలు సందేహాలు వస్తుంటాయి. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్కు cm అయ్యే యోగం ఎప్పటికైనా ఉంటుందా అన్నది ఆయన అభిమానులకు లక్ష డాలర్ల ప్రశ్నగానే మిగిలిపోతుంది. ఇప్పుడు ఈ మ్యాటర్ అంతా కొమ్మినేని శ్రీనివాసరావు, సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ వ్యవహారాల వ్యాఖ్యాత చేసిన వ్యాఖ్యలు. మిత్రులారా, దయచేసి నన్ను తిట్టకండి, ఇది నేను కేవలం చదివి వినిపించాను మీకు కొమ్మినేని శ్రీనివాసరావు అభిప్రాయం ఇది. సో చూద్దాం, రాజకీయాల్లో ఏమైనా జరగవచ్చు, చూద్దాం.